యాస్మిని, ఇదిగో నువ్వు రఫ్ నోట్స్ అడిగాగా చూడు ఒకసారి. రఫ్ నీకు అలాగే ఉంటాయంట బుక్లు. సరిపోద్దాలుగా? హ్యాపీనా? హోంవర్క్ రా.
బుక్ తీసుకున్నా.
ఇదిగా హోంవర్క్ రాసారు ఇద్దరా? మరి నాడు రాసేద్దరు నాడు, మళ్ళీ మీరు నిద్రపోతే మర్చిపోతున్నాడు. దా, ఈ పప్పు నానబెట్టేది కంట. అది పట్టుకురా వంటగదిలోకి. సత్యవతిరా.
నాన్న, స్కూల్లో ఎక్స్ట్రా బ్యాగ్ తీసుకున్నాను.
అలాగే అలాగే, రేపు పొద్దున్న బ్యాగ్ కొంటాంలే, కంగారు పడకు.
రేపు పొద్దున్న మీరు ఊరు వెళ్తారా?
రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్తాం కదా, కొయ్యలగూడెం అన్న నీ బ్యాగ్ ఏది? బ్యాగ్ ఇడిదే ఒకసారి. ఎక్కడ ఉంది నీ బ్యాగ్?
ఇదిగో.
యాస్మిని బ్యాగ్ పుస్తకాలు బరువు అయిపోయాయి అంట కానీ చిరిగిపోయింది. రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్తున్నాం. కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు యాస్మినికి బ్యాగ్ ఇంకేయో ఉన్నాయి కొనుక్కో. ఏది?
అందుకే ఈ రుప్పులు పెట్టుకుంటా.
సరే, రేపు పొద్దున్న తెస్తాను మేడం. సరే, ఇవాళ ఇవాళ ఎలాగో చూడు, రేపు పొద్దున్న తెస్తా. హోంవర్క్ రాసేయండి మీరు. స్నానం చేసేసారుగా? ఇంత చీకటి అన్నా 6:20 నిమిషాలు అయిందా? శీతాకాలం పొద్దు. ఇడ్లీ రవ్వను మినపగుళ్ళు. కత్తిరి తెస్తానా? కత్తిరిదేనా? పోసమ్మ వదిన కదా, ఇవ్వలేదండి కప్పు? ఊరు వెళ్ళారా అంటే ఇంటికాడ ఎవరు కాపాడతలే? ఇది ఇది కూడా కట్ చేయాలా? ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ కేజీ. అదే అంటే పెరుగా జున్నది ఎవరిచ్చారే?
ఇటు పక్క వాళ్ళు.
అరే పిల్లలు, జున్ను ఇదిగోండి రండి. రెండా? కింద పోద్ది. ఇదిగో రండి. ఇద్దరు చిరికాక ఎక్కువ తినకండి, కాళ్ళు పడిపోతాయి అంటది. అదిగో స్పూన్ అదిగో. నాకు అమ్మ కూడా కొద్దిగా ఉండొచ్చండి. మొన్న మనం పెట్టాం కదా, ఇప్పుడు అలా పెట్టారా? తీసుకో. తమ్ముడికి పెట్టు.
నువ్వు తిను.
తమ్ముడికి పెట్టరా పాపం, చిన్నాడు కదా. నోట్లో పెట్టరా తమ్ముడికి. ఇట్రా వెళ్ళకో. ఒరే నువ్వు పెట్టరా అక్కకి పోనీ.
నువ్వు తిను.
తినరా యాస్మిని పెట్టేటప్పుడు.
నేను అడుగుతాను.
మరి అదేదో ఇందాక పెట్టవచ్చుగా. కింద పోను. అక్కకి పెట్టు.
ఇది ఎట్టు బాగుంది.
అదే.
ఏ? ముక్క బాగుంది. అది కింద మట్టుకు పోనాకండి. నువ్వు అసలు మొన్న మొత్తం జున్ను అంత కింద పోగొట్టేసావు యాస్మిని. తింటారా ఇంకా? ఎక్కువ తినకూడదు మరి, కాళ్ళు ఆడిపోతాయి అంటారుగా.
వస్తుందంట నేను.
అంతేనండి. ఏం కూర ఇది?
బనానా.
అరటికాయ కూర. నానబెట్టేసావా? ఏంట్రా తిను, తినరా?
అన్నమా?
అన్నమా?
తిన్నాను,
హోంవర్క్ రాసేయండి ముందు. హోంవర్క్ రాసాక అన్నం తిని పడుకుందరు. కానీ పిండి నానబెట్టేసినట్టేనా? ఇందులో ఇంకేం మిగిలినాయి? ఇంకా లడ్డు మిగిలిందా? ఇట్రా, అలా నుంచి పాలకి వెళ్తావా? టిఫిన్ తీసుకో, పాలు టిఫిన్ తీసుకో. పప్పు సార్, పప్పు సారా పప్పా? ఆ? పప్పా? ఈ చట్నీ ఆ, ఏ?
ముద్దపప్ప. ముద్దపప్ప.
ముద్దపప్పు కాదు, మామూలు పప్పు, మళ్ళా పప్పులాగా చేద్దాం. దా, డబ్బులు ఇస్తాను. పాలు ఎంతడియా? 50యా?
దాంట్లో అవే ఉంటాయి.
పై మోద్ది 20 ఉన్నాయి. పెట్టి మూతెట్టి
25.
పెట్టారు అందులోను 20 అయ్యి. ఆగు. ఆయ్, చాలా అంటున్నావుగా. ఆ?
తిరుపతిలో ఈ రోజుకి 2 రకాలు తెప్పి.
ఇలా పాలు ఇస్తాకి చాలు, మనకి టీకి చాలుగా.
మనకి ఇలా ఉంటే చాలు.
మరి నడవరా, 50 రూపాయలు అందులో ఇస్తాను. ఇంత అందులో ఇస్తుందా? నడు. ఇందులో 50 కాగితం మీద తీసుకో, క్యాన్ కింద ఎట్టు. అందులో 50 కాగితం ఏది? నడు.
నడు, ఆయన తీస్తాడు నడు. అక్కడికి వెళ్ళాక ఆయన అందులో వెళ్తావా? పెట్టు. నడు. యాస్మిన తల్లి లేకవారా? తీస్తున్నాడు. ఇందా. పట్టుకుంటున్నాడు. ఆహా, దింపుగా అయితే. ఏకే ఎకే సైకిలే. ఆదిత్య సపోర్ట్ చక్రాలు లేకుండా సైకిల్ దొక్కుతూ నేర్చేసుకున్నాడు. కడుగు. అరే మీరు ఇద్దరు స్నానాలు చేసేయండి పిల్లలు. వాళ్ళిద్దరికీ చెరుకు 10 రూపాయలు ఇచ్చాను. ఆ మిక్సీలో ఉన్న 20 రూపాయలు తీసేసుకున్నారు వాళ్ళు. అలా ఏ కొనుక్కున్నారంట పప్పలు.
సాల్ట్ తీసుకురా అక్కడ.
ఎక్కడా? ఓయ్ ఏదే?
ఇందులో ఇడ్లీ పిండి కలిపేసావు రాత్రి.
మొత్తం కలిపేసా, సాల్ట్ వేసి కలుపుకున్నా.
పలచగా ఇడ్లీ నువ్వు గట్టిగా వేసావంటే కుడుములాగా వచ్చేస్తాయి. పలచగా వేస్తే చూసా సగం ఎంత మెత్తగా వస్తున్నాయో. ఇందులో పలచగా రాకపోతే ఇందులో కొద్దిగా అందులో తీసుకుని అందులో వేసుకుని అందులో పలచగా కలుపుకుని అప్పుడే ఇందులో ఉంటే నీకు పలచదనం రాదు. ఇంకో పోనీ ఇందులో తీసుకుని నువ్వు వేసుకుని ఇడ్లీలు చాలదు.
సరిపోదరా? నీకు తెలుసు, నాకు తెలుసా? ఫ్రిడ్జ్లో పెట్టమ్మా.
కూర్చోండి అమ్మ టిఫిన్ అట్టుకొద్దు, కూర్చోండి. ఇడ్లీ చెరుకు రెండు వేసి కావాలంటే మళ్ళీ వేయచ్చు.
అమ్మాయి కాలిపోతుంది.
కొద్దిగా చల్లారితే మెత్తగా వస్తాయి అనుకుంటున్నాను, లేదా కొద్దిగా నీళ్ళు చిమ్మి లేక అంత టైము లేదు. చట్నీ వేసి ఇది తిన్నాక ఇదిగో అందులో రేగు పైనట్టు ఈ తినేలోపు చల్లారద్ది. అలా అడిగితే మళ్ళీ పెట్టవచ్చు, అప్పుడు కాలకుండా ఉంటుంది.
వాళ్ళ రెండు కన్నా ఎక్కువ తినరా. రోజు పెట్టేదన్నా తెలుసుగా.
రే దెబ్బలాడేసుకుంటారా? యాస్మిని తినకపోయినా ఆదిత్య తింటాడు,
మనం తింటే పెడతాను.
అందుకని రేగు పైనట్టు.
ఫ్యానేనా?
రే యాస్మిని ఒకసారి ఆగమ్మా. ఆదిత్య ఎలాగో 2-3 ఇడ్లీ తింటాడు కదా, పెద్ద ఇడ్లీ ఇద్దాం యాస్మినికి.
ఎక్కువైపోద్ది పిల్లకి.
సరే.
ఇడ్లీ బలం తినండి.
స్పీడ్గా తినాలి, జడలేసేస్తాను.
స్పీడ్గా వద్దు, ఇలా గప్పు నోట్లో పెట్టుకుంటే కాలిపోద్ది. అది మంచినీళ్ళు పెట్టుకున్నారు అయ్యా అక్కడ.
ఫ్రిడ్జ్లో పెట్టేసాను మళ్ళీ.
ఆ గ్లాసుల్లో పాలు.
వాళ్ళకి ముందు జడ వేసి ఈ లోపు నేను పాలు చల్లార పెడతాను. ఫ్యాన్ గాలి.
అది పైన చూడుకోవాలి పట్టుకెళ్ళి.
యాస్మిన్ ఏది? సత్యవతి, ఇదిగోదా మంచినీళ్ళు పట్టుకుని మంచినీళ్ళు పట్టుకొచ్చాను. ఇదిగో 100 రూపాయలు అంటే ఇది కొన్నాను. రేపొద్దున నేను పనిలోకి వెళ్ళిపోయినా సరే ఈ స్టిక్ పట్టుకుని సగ్గా ఇక్కడ నాసట్టేస్తుంది కదా, జారిపోతుంది కదా కాలు, సగ్గా ఇలా నుంచి నిలగలగా తుడిచేసావంటే మొత్తం నాసు అంతా ఎక్కడిదక్కడ పోద్ది.
అలాగే.
బాగానే ఉంది. డబ్బులు పోతే పోయినాయి కానీ 100 రూపాయలు. ఇలా గీసేస్తాం ఇలాగ చూడు భలే పోతుంది అది. ఏం వేసిందా చూడండి, వేసిందా గాలి అంటే పొద్దున్న నుంచి ఇలాగొచ్చేస్తుంది. ఉంటుందా? ఎందుకు ఉండదా? ఎక్కడికి పోదా అసలు.